హాయ్ అండి, నేనైతే రాగి జావా ఎలా కాయాలో చూపిస్తున్నాను. ఈ చెంబుతో అయితే అర లీటర్ నీళ్లు పడతాయి అన్నమాట. ఈ చెంబుతో రెండు రెండు చెంబులు నీళ్లు తీసుకున్నాను. ఒక ఈ చెంబులోనే ఒక అర చెంబు నీళ్లు తీసుకొని రాగి పిండిని అయితే వేయాలన్నమాట. మూడు స్పూన్లు రాగి పిండిని తీసుకున్నాను. ఇది బాగా కలబెట్టాలి, కొంచెం కూడా ఉండలు లేకుండా బాగా కలబెట్టాలన్నమాట. ఇలా కలబెట్టిన తర్వాత ఆ నీళ్లు మరిగిన తర్వాత ఈ పిండిని అయితే కలబెట్టిన పిండిని ఇలా పోసుకోవాలి. పోసుకున్న వెంటనే కలబెడుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుందన్నమాట. ఇలా కలబెట్టిన తర్వాత బెల్లం అయితే తీసుకోవాలి. నేనైతే ఆర్గానిక్ బెల్లం వాడతాను. ఇది ఒక కప్పు అయితే సరిపోతుంది. మీ తీపిని బట్టి టేస్ట్ని బట్టి వేసుకోవాలి. మామూలు బెల్లమైనా వేయొచ్చు. దీంట్లోనే కొంచెం అర స్పూను ఉప్పుని తీసుకోవాలి, లేకపోతే సప్పగా ఉంటుంది. దీంట్లోనే కొంచెం పాలు పోస్తున్నాను. నాకైతే పాలు పోసుకుంటే ఇష్టము, లేదా మజ్జిగ అయినా వాడచ్చు. మజ్జిగ పోయాలంటే.